Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బాహుబలి తర్వాత వరుస ఫెయిల్యూర్స్ తో ఇబ్బందులు పడ్డ అనుష్క ఇప్పుడు రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆల్రెడీ ఆ రెండు సినిమాల షూటింగ్స్ పూర్తి చేసిన ఈ బ్యూటీ ఇప్పటి వరకు ఏ ప్రమోషన్లో పాల్గొనలేదు. దీంతో అనుష్కకు ఏమైందన్న డిస్కషన్ జరుగుతోంది.
సైజ్ జీరో సినిమా కోసం బరువు పెరిగిన అనుష్క తర్వాత నార్మల్ లుక్లోకి రావడంలో ఇబ్బంది పడ్డారు. దీంతో అవకాశాలు తగ్గిపోయాయి. ఒకటి రెండు సినిమాలు చేసినా ఆ మూవీస్లో అనుష్క లుక్స్ మీద విమర్శలు వినిపించాయి. ఆ తర్వాత కూడా బాగమతి, నిశ్శబ్దం లాంటి సినిమాలు చేసినా స్వీటీ రేంజ్కి తగ్గ హిట్ మాత్రం పడలేదు. దీంతో సాలిడ్ హిట్ కోసం చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు Anushka Shetty. ఆ మధ్య మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన అనుష్కకు అనుకున్న రేంజ్ సక్సెస్ దక్కలేదు. తరువాత మలయాళంలో కతనార్తో పాటు క్రిష్ దర్శకత్వంలో బైలింగ్వల్ మూవీ ఘాటీలో నటించారు స్వీటీ. ఘాటీ సినిమా షూటింగ్ పూర్తయి చాలా రోజులవుతున్నా ఇంకా రిలీజ్ విషయంలో క్లారిటీ రాలేదు. ఇంతవరకు అనుష్క ప్రమోషన్స్లో కనిపించలేదు. దీంతో స్వీటీని ఆఫ్ స్క్రీన్లో చూసేందుకు అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో అనుష్క మీడియా కెమెరాల కంటపడలేదు. స్క్రీన్ మీద నార్మల్ లుక్లోనే కనిపిస్తున్నా ప్రమోషన్స్కి ఎందుకు రావడం లేదన్న డౌట్స్ మాత్రం అందరిలోనూ ఉన్నాయి. నిజంగానే స్వీటీ నార్మల్ లుక్లోకి వచ్చారా, లేదంటే గ్రాఫిక్స్లోనే తెర మీద స్లిమ్గా చూపిస్తున్నారా అన్న డౌట్స్ కూడా రేజ్ అవుతున్నాయి. మరి ఈ అనుమానాలకి ఘాటీ ప్రమోషన్స్లో ఫుల్ స్టాప్ పెడతారేమో చూడాలి.